ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజెవ్వరును లేరని. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరుణగల సోదరుండయ్యన ధరణికే తెంచెనయ్యా. స్థిరముగా నమ్ముకొనినా మనకు సగు పరలోక రాజ్యమును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. నక్కలకు బొరియాలుందే, ఆకాశ పక్షులకు గూళ్ళుండెను. ఒక్కింత స్థలమైనాను మన విభుని ఎక్కడ లేకుండెను. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. అపహాసములు చేయుచు నాయన యాననము పైను మియుచు కృపమాలిన సైనికులందరూ నెపమూలించుచుగొట్టిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరమునందొక్కరెల్లు పొడకను తిరముగా నుడిచివారన్ ధరణి పాతి శ్రేష్ఠుడా నీకిప్పుడు దండమనుచును మ్రొక్కిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మిన అట్టహాసము తోడను పరలోక పట్టణంబున చేర్చును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మరి మీరంతా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. మరి లెంటులో 33వ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త 18వ అధ్యాయం, యోహాను సువార్త 18వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. ప్రధాన యాజకుడు ఆయన శిష్యులను గూర్చియు ఆయన బోధను గూర్చియు యేసును అడుగగా, 20వ వచనం, యేసు నేను బాహాటముగా లోకము ఎదుట మాట్లాడి తిని, యూదులు అందరూ కూడి వచ్చి సమాజ మందిరములలోను దేవాలయములోను ఎల్లప్పుడూ బోధించి తిని, రహస్యముగా నేనేమియూ మాట్లాడలేదు. ప్రియులారా, ఈ దినము దేవుని వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం. వాక్యాంశము ప్రబోధము. చెప్పండి, వాక్యాంశము ప్రబోధము అనగా ప్రీచింగ్ అనే మాట ఇక్కడ ఇంగ్లీష్లో తెలియచేయబడింది. దాన్నే మరొక మాట చెబితే మోరల్ టీచింగ్ అని చెప్పబడుతూ ఉంటుంది. ప్రియులారా, తెలుగులో బుద్ధి బోధన అలాగునే మేల్కొలుపు, అలాగునే ప్రేరేపణ అనే మాటలు కూడా తెలుగులో పర్యాయ పదాలు ఉంటూ ఉన్నాయి. ఇంగ్లీష్లో మరొక మాట అవేకనింగ్ అనే మాట కూడా ఇక్కడ ఇస్తున్నాడు. కాబట్టి తెలుగులో ఇంగ్లీష్లో చాలా పర్యాయ పదాలు చెప్పబడ్డాయి. ఇక్కడ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధల కొరకు ఆయన ఒక ప్రశ్న వేస్తూ అంటాడు. ఆయన శిష్యులను గూర్చి ప్రధాన యాజకుడట ఆయన బోధలను గూర్చి యేసును అడుగుచూ ఉన్నాడు. ఇక్కడ మనం తెలుగులో ఇంగ్లీష్లో చెప్పినటువంటి చక్కటి అర్థాలు, వాటి యొక్క భావాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు యొక్క బోధలు ఎటువంటి బోధలంటే ఇక్కడ బుద్ధి బోధన, ఆ వాక్యం విన్నవారికి బుద్ధి విజ్ఞానాలు కలుగజేసే బోధన ఆయన చేసినటువంటి బోధలలో మానవ జీవితానికి మేల్కొలుపు కలుగుతుంది, ప్రభు ఎడల గొప్ప ప్రేరేపణ కలుగుతూ ఉన్నది. అయితే వాటిని గ్రహించక వాటిలో తప్పు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో టీచింగ్, ప్రీచింగ్, హీలింగ్ అని మూడు మాటలు ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన బోధలు ఎటువంటివి అంటే పాపికి రక్షణ అనుగ్రహించే బోధలు, పాపి తన యొక్క చెడు మార్గమును విడిచిపెట్టగలిగినటువంటి బోధలు, పాపి తన యొక్క చెడు జీవితాన్ని విడిచిపెట్టగలిగినటువంటి బోధలు. తన బోధలు మానవ జీవితంలో చీకటి తెరలు తొలగించే బోధలు ఆయన చేసి మానవుని యొక్క జీవితంలో ప్రేరణ కలుగు చేయటానికి బుద్ధి కలుగు చేసే బోధలు చేశాడు తప్ప తప్పుడు బోధలు ఆయన చేయలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధలు కూడా అంగీకరించకపోవటమే కాదు, కానీ కొంతమందికి అర్థము కానిటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటూ ఉన్నదనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే యుగ సమాప్తి సంబంధమైనటువంటి దేవత వారి యొక్క కన్నులకు, వారి హృదయానికి, వారి జీవితానికి అంధకారము కలుగు చేసిందనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, నిజ జీవితంలో కూడా ఎలా ఉంటుందంటే ఎవరు ఎంత మంచి చెప్పినా వినే వ్యక్తికి చెడ్డగా వినిపిస్తుంది, చెడ్డగా కనిపిస్తూ ఉంటుంది. ఇక అటువంటి వ్యక్తులను ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఎవరు రక్షించలేరు.
ఏమండి, ప్రభువా, తండ్రి, క్రీస్తు, నా రక్షక అని మాట్లాడటం కూడా ఎదుటి వ్యక్తికి ఎలా ఉంటుందంటే తెలుగులో బూతు పదంగా ఉంటూ ఉంటుంది. ఎవరికి ఆ మాటలు అర్థము కానిటువంటి వ్యక్తులకు ప్రియులారా, యేసు ప్రభు 3.5 సంవత్సరాలు చక్కగా ఆయన ప్రబోధాలు చేశాడు, బోధించాడు, వాక్యాన్ని ప్రకటించాడు, అనేక మందిని రక్షణలోనికి నడిపించాడు, అనేక మంది యొక్క చీకటి బ్రతుకులలో వెలుగుతో నింపాడు. అటువంటి యేసు యొక్క ప్రబోధాల కొరకు ఇక్కడ ఏమంటున్నాడు ప్రధాన యాజకుడు? ఆయన శిష్యులను గూర్చి, అక్కడ ఆయన బోధను గూర్చి యేసు ప్రభువుని అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏ బోధ కానీ ఏ మాట కానీ చీకటి చాటున ఆయన దాచి మాట్లాడలేదా? ఏమండి, ఆయన బోధలు చేసినప్పుడు శిష్యులు ఆయన వెంట ఉన్నారు. ఆయన సముద్ర తీరాన్న ఆ నామలో కూర్చొని బోధిస్తూ ఉంటున్నప్పుడు వేల మంది గుమికూడి వింటూ ఉన్నారు ప్రియులారా. ఆయన 3 దినాలు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు వారు ఎంతమంది వచ్చారు అని చెప్పటానికి జనసంఖ్యకు ఒక ఉదాహరణ. 3 దినాలు కూడా ఆ మీటింగ్స్ అయిపోయిన తర్వాత యేసు ప్రభు వారి మీద కనికరపడి వారి దారిలో మూర్చిల్లిపోతారేమో అని వారి కొరకు 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి ఇచ్చినప్పుడట భోజనం సంతృప్తిగా చేసిన వారిలో స్త్రీలు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు. వారిని లెక్కల్లో నుంచి తీసివేయగా పురుషుల సంఖ్య 5,000 మంది అని వ్రాయబడింది. ఈ 5,000 మంది ప్లస్ స్త్రీలు ప్లస్ చిన్నపిల్లలు ఎంత ఇంచుమించు వస్తారో మీకు తెలియంది కాదు. ఇంతమంది జనసమూహాలు తండోపతండోంగా వారు వింటూ ఉంటుండగా యేసు ప్రభు దేవుని యొక్క వాక్యాన్ని బోధించాడు. ప్రబోధాలు జరుగుతున్న చీకటి చాటున కాదు, ఎవరూ లేనప్పుడు కాదు. అటువంటి పరిస్థితిలో శిష్యులను గురించి యేసు ప్రభు బోధలను గురించి కూడా ఇక్కడ ప్రధాన యాజకుడు అడుగుతూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే it is too foolishness.
ఏమండి? కాబట్టి ఇక్కడ 20వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు యేసు ప్రభు అంటాడు, నేను బాహాటముగా లోకము ఎదుట మాట్లాడితే. ఇప్పుడు అదే వాక్యం మాట్లాడుకున్నాం. చీకటి చోటున చీకటి మాటలు, మనిషి దగ్గర మనిషి మాట మాట్లాడలేదో ఆ అవసరత ఆయనకు లేదు ప్రియులారా. ఆయన చీకటి వ్యక్తి కాదు, చీకటిని పారద్రోలి వెలుగివ్వటానికి వచ్చినటువంటి వెలుగు అయ్యున్నటువంటి ఆయన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు. ఆయన ఛాలెంజ్ చేస్తూ అంటున్నాడు, నేను బాహాటముగా లోకం ఎదుట మాట్లాడితేనే యూదులందరూ కూడి వచ్చినట్లు సమాజ మందిరములలోను దేవాలయములలోను ఎల్లప్పుడూను వారున్నప్పుడు బోధించి తిని. ఎప్పుడటండి? యూదులందరూ కూడి వచ్చిన సమాజ మందిరాల్లో దేవాలయములలో నేను ఎల్లప్పుడూ కూడా బోధించి తిని, రహస్యముగా నేను ఏది కూడా మాట్లాడలేదు. ఎంత ఓపెన్గా, బహిరంగంగా, డేరుగా, నిష్కర్షగా ఆయన చెబుతూ ఉన్నాడో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యములో చక్కటి మాటలు ఆయన అక్కడ వారికి తెలియచెబుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 13వ వచనములో మరి చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను ప్రభువుడను కనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. ఏమండి, బోధకుడు ఏం చేస్తాడు? తన యొక్క డ్యూటీస్ ఏమిటి? విధి నిర్వహణ ఏమిటి? బోధకుడు అని ఎందుకు పేరు పెట్టబడిందంటే బోధించేవాడే బోధకుడు, ప్రీచ్ చేసేవాడే ప్రీచర్. అవునండి, ఆయన బోధిస్తాడు, ప్రబోధాలు చేస్తూ ఉంటాడు. ఆ విషయాలు బైబిల్లో ఒప్పుకున్నటువంటి వారు ఇక్కడ అనేక మంది కనిపిస్తూ ఉంటున్నారు. అందుకని 13:13 అంటాడు, బోధకుడననియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను కనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. నేను బోధకుడును కనుక మీరు ఇట్లు పిలుస్తున్నారు, ఇది సమంజసమే. కాబట్టి నేను బోధిస్తూ ఉన్నా, నేను సమాజ మందిరాల్లో నేను బోధిస్తూ ఉన్నాను, నేను అనేకమైన బహిరంగ మరి యొక్క సమయాల్లో నేను బోధిస్తూ ఉంటున్నాను. 14 వచనం అంటాడు, కాబట్టి ప్రభు బోధకుడైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములు ఒకరు కడగండి.
ఇక్కడ అంటున్నాడు కాబట్టి ప్రభువు బోధకుడునైనటువంటి నేను, ఆయన బోధకుడయ్యి ఉంటున్నాడు. కాబట్టి ఆయన బోధకులు, ఆయన యొక్క బోధలు ఏం చేస్తాయండి? ఆయన ప్రబోధాలు మానవుని ఏం చేస్తూ ఉంటాయంటే అక్కడ మేల్కొలుపు కలిగిస్తూ ఉంటుందనే మాట చెబుతా. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 2వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు కొండ మీద చేసినటువంటి ఆ ప్రసంగంలో ఆయన అంటాడు, నోరు తెరచి ఇట్లు బోధింపసాగాను. బోధకుడు అయిన క్రీస్తు ప్రభు అనేక సందర్భాల్లో బోధకుడా అని ఆయనను పిలిచినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 29వ వచనంలో ఆయన ప్రబోధాలు ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయనట వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవానిగా ఆయన బోధించారు. ఆయన బోధలు, ఆయన ప్రబోధాలు ఎలాగ ఉన్నాయంటే అధికారము కలిగినటువంటి బోధలుగా ఆయన ఉన్నాయి అంటాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనంలో యేసు వారి సమాజ మందిరములో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైనటువంటి రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారము ఆయన చేశారు. కాబట్టి ఇన్ని ప్రాంతాలకు తిరిగిన ప్రబోధాలు చేస్తూ అనేక మందిని మేల్కొల్పుతూ అనేక మంది యొక్క జీవితాల్లో ప్రేరణ కలుగు చేయుచూ ఉంటూ ఉంటుండగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడైన శిష్యుల గురించి, ఆయన ప్రబోధాల గురించి తప్పు పట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ముగింపుగా మత్తయి సువార్త 22వ అధ్యాయం 15వ వచనములో అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయొచ్చు. బోధకుడా, నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గమును సత్యముగా బోధించుచున్నావని, నీవు ఎవరిని లక్ష్య పెట్టని వాడవనియు మొహమాటము లేని వాడవనియు మేము ఎరుగుదుము. కాబట్టి ఇక్కడ మరి వెళ్ళినటువంటి వారు ఏమంటున్నారు? పరిసయ్యులటను మోమాటము లేనివాడు. కాబట్టి ఆయన బోధలు కూడా ఆలోచన చేస్తే ఆయన మరి మోమాటము లేనటువంటి బోధలు నిష్కర్షగా తప్పు ఖండించి ఆయన బోధించే ప్రబోధాలు అనేక మందిని చీకటి మార్గములలో వెలుగు మార్గములోనికి నడిపించినటువంటి ప్రబోధాలు ఆయన చేసి అనేక మందిని మరి రక్షణలోనికి ఆయన నడిపించాడు. అటువంటి గొప్ప ప్రబోధాల ద్వారా, ఆ గొప్ప బోధకుని యొక్క బోధల ద్వారా ప్రభావితం చేయబట్టానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. ప్రబోధము అనే వాక్యాన్ని మాకు ఇచ్చారు.
దేవాని వాక్యం మమ్మల్ని జీవింపచేస్తూ ఉన్నది. దేవా, ఆరోగ్యము, రక్షణ కోరుకున్న ప్రతి వారికి అనుగ్రహించండి. పరీక్షలు వ్రాసిన వారికి జయము, వ్రాస్తున్న బిడ్డలకు నైనా జయము కలుగు చేసి మీరు మహిమ పొందండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. సంతానము కొరకు నేను ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి నాయన కుటుంబాలు వారి యవనస్తుల వివాహాల కొరకు ప్రార్థిస్తూ యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.